సరే, అక్కడ ఆంధ్ర పోతేనేమో కోళ్ల పందాలు నడుస్తాయి. మన సంక్రాంతి పండుగ సంబంధించి ఎక్కువగా అంటే కైట్ పతంగులు. మేము కూడా చిన్నప్పుడు మిద్దెలు ఎక్కి, గుట్టలు ఎక్కి, మధ్యలో చెట్లు ఎక్కి రకరకాల పతంగులు ఆడినాం. ఈ పతంగుల పండుగ కూడా ఎట్లయితే ఎప్పుడైతే సాంకేతిక పరిజ్ఞానం పెరిగే కొద్దీ, టెక్నాలజీ పెరిగే కొద్దీ, సోషల్ మీడియా, డిజిటల్ అన్నిటి కూడా మనం టీవీలో కట్టుకుపోతా ఉన్నాం. బట్ బేసిక్గా మనకు ఉన్నటువంటి సంస్కృతిని వాటిని మళ్ళీ మళ్ళీ వెలికి తీస్తూ మళ్ళీ పునఃప్రారంభించే విధంగా మళ్ళీ ఆ కల్చర్ను రెస్టోర్ చేయడం కోసమనే ఈ యొక్క కైట్ ఫెస్టివల్ కూడా ప్రతి సంవత్సరం కూడా మన తెలంగాణ రాష్ట్రం ఆ యొక్క టూరిజం కల్చర్ శాఖ ద్వారా దాన్ని కూడా పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఎట్లయితే మన సంస్కృతి, మన సాంప్రదాయం, అతిథి దేవో భవ అంటే వచ్చిన వాళ్ళను మనం ఆతిథ్యం ఇవ్వాలి. సో అందులో భాగంగానే ఈ యొక్క కల్చరల్ ఈ యొక్క కైట్ ఫెస్టివల్ కూడా పెద్ద ఎత్తున నిర్వహించే కార్యక్రమం చేస్తాం.